ఆంధ్ర కవితా పితామహ అల్లసాని పెద్దన రచించిన మనుచరిత్ర తెలుగు ప్రబంధాలలో మొదటిది. ఆ మహాకావ్యంలోని సుమధుర ఘట్టమే వరూధిని ప్రవరుల వృత్తాంతం. ఎవరా వరూధిని? దివి నుండి భువికి దిగి వచ్చిన అప్సర శిరోమణి. మరి ఈ ప్రవరుడు నిష్ఠాగరిష్ఠుడు, నిత్యాగ్నిహోత్రి, నిరతాన్నదాత. ఒకనాడు ఆకస్మికంగా తన ఇంటికి అతిథిగా విచ్చేసిన సిద్ధుణ్ణి సేవించి తన తీర్థయాత్రా సందర్శన కుతూహలాన్ని విన్నవించాడు ప్రవరుడు. అనుగ్రహించాడు సిద్ధుడు. కాలికి పసరు పూశాడు. రివ్వున గగనానికి ఎగిరాడు ప్రవరాఖ్యుడు. ఎన్నెన్నో తీర్థాలను దర్శించి చివరికి చేరుకున్నాడు ఉత్తుంగ తుంగ హిమాలయ సన్నిధికి.
అహో హిమవన్నగము భరతావనికే తలమానికము. అహో హిమవన్నగము భరతావనికే తలమానికము. అహో హిమవన్నగము. అంబరచుంబీ శిఖరాలు సరఝురీ తరంగాలు, అంబరచుంబీ శిఖరాలు సరఝురీ తరంగాలు, ఆభంగ తరంగ మృదంగరవముల అభంగ తరంగ మృదంగరవముల అభినయమాడు మయూరాలు. అహో హిమవన్నగము. భగీరథుడు తపించిన చోటు, గగన గంగనే దింపిన చోటు, పరమేశుని ప్రాణేశుగబడసి, పరమేశుని ప్రాణేశుగబడిసి గిరినందన తరించిన చోటు. అహో హిమవన్నగము భరతావనికే తలమానికము. అహో హిమవన్నగము. అహో సిద్ధుడిచ్చిన కాలిపసరుతో సిద్ధించిన వాంఛితము, పుణ్యతీర్థ సందర్శనముతో పునీతమాయన జీవితము.
అయ్యహో కాలిపసరు కరిగిపోయెనే, ఇంటికేగు తెరువు ఎరుగనైతినే. ఎక్కడి మారుణాస్పదపురము, ఎక్కడ ఈ హిమవన్నగవరము, కోరి వచ్చినాను దారి కోలుపోయినాను, ఎగిరిపోదుమన్న నాకు రెక్కలైన లేవే, ఏ దిక్కు కానరాదే, ఏ దిక్కు కానరాదే.
యక్షతనయేందు జయంత వసంత కంతులన్ చక్కతనంబునన్ గెలువజాలెడువాడు మహీసురాన్వయం వెక్కడ ఈతనో విభవమెక్కడ ఏలని మంటుగా మరుండక్కగొనంగరాదే అక్కటా నను వీడు పరిగ్రహించినన్ ఆ ఎక్కడి వాడు.
యవతి నీవు బితహరేక్షణ, యవతే నీవు బీతహరేక్షణ, ఒంటి చరించెదు ఓటలేకివన భూమి భూసురుడనే ప్రవరాఖ్యుడ త్రోవ చెప్పితిన్. గ్రోవున నిన్న గ్రామునమునకు జనుదెంచి పురంబుజేర నీకి విధిగాంతు తెల్పగడవే తెరువైద్ది శుభంభు నీకగున్. ఆ
ఇంతలో కన్నులుండ తిరువెవ్వరి వేడెదు భూసురేంద్ర ఏకాంతమునందునున్న జవరాండ్రని పంబిడి పల్కరించు నాకింతే కాక నీ వెరుగవే మును వచ్చిన త్రోవ చొప్పు నీకింత భయంబులే కడుగా ఎల్లితమైతిమి మాటలేటికిన్.
ఎంత మాట! ఈ ప్రవరుడు అట్టివాడు కాడే కాడే.
చతురుడవే, అడుగకయే నీ పేరు చెప్పిన ఆ తీయని నోటితో నా పేరడుగవైతివే. వరూధిని అప్సరో శిరోమణి దివి నుండి ఈ భువికి దిగి వచ్చినాను. నీ మదన రూపమ్మునే మెచ్చినాను, మనసిచ్చినాను.
వరూధిని!
ఆహా, ఎంత కమ్మని పిలుపు, ఎన్ని మరులను గొలుపు. ఈ పూల పొదరింట చూపించు నీ వలపు.
శ్రీహరి శ్రీహరి, అపచారం అపచారం. వరూధిని, కలనైనా పరకాంతను తలచేయైనా ఎరుగని వాడిని, నిచాగ్నిహోత్రుని, నిష్ఠాగరిష్ఠుడను.
ఓ అభినవ మదన, నీ యజ్ఞయాగములు నీ జపతపములు స్వర్గ సౌఖ్యములు పొందుటకే గదా. ఆ సౌఖ్యమేదో నీ ముందు నాయందు లభించనుండగా ఆలసింతువేళ, అనుభవించరావేళ.
అయ్యహో!